మెదక్ జిల్లా చేగుంట మండల స్థాయి ఎస్జీఎఫ్ బాలికల క్రీడలు జెడ్పీహెచ్ఎస్ వడియారం పాఠశాలలో నిర్వహించడం జరిగినది. ఈ క్రీడలలో చేగుంట మండలంలోని ZPHS Chegunta, ZPHS Vadiyaram, ZPHS Chandaipet, ZPHS Makrajpet, ZPHS Reddipalli, ZPHS Karimnagar, TGMS Vadiyaram, TWRS Vadiyaram, KGBV Reddipalli, UPS Ananthasagar, Deepti Vidyalayam, Geetha school, Srikrishnaveni talent school పాఠశాలల నుండి విద్యార్థులు పాల్గొన్నారు. చేగుంట మండలంలోని ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, పీడీలు, పీఈటీలు, క్రీడాభిమానులు, వివిధ పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు. ఈ క్రీడలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులు జిల్లా స్థాయి క్రీడలో పాల్గొంటారని తెలియజేశారు.
మండల స్థాయి క్రీడా పోటీలు జరుగుతున్నాయి. అందులో భాగంగా మన స్కూల్లో కబడ్డీ, బాయ్స్ కబడ్డీ, వాలీబాల్, ఖోఖో అక్కడ జరిగింది. తర్వాత ఇక్కడ గర్ల్స్కు వడియారం స్కూల్లో ఆతిథ్యం ఇచ్చింది. ఇక్కడ ఈరోజు చూస్తుంది కన్నుల పండుగ ఉంది. ఎందుకంటే అన్నిట్లో సగం, ఆకాశంలో సగం, అన్నిట్లో సగం అన్నట్టు ఈరోజు మ్యాక్సిమంగా అమ్మాయిలు వచ్చారు. మేము దేంట్లో తక్కువ అని చెప్పి ఇదే ఒకటే కాదు, మనం ఇక్కడ జరిగిన దానికి మళ్ళీ ఖచ్చితంగా ఇంతకుముందు చేగుంట అంటే ఖచ్చితంగా వాలీబాల్, ఖోఖో, కబడ్డీ రాష్ట్ర జాతీయ స్థాయిలో ప్లేయర్స్ ఉండేను. అదేవిధంగా వీళ్ళు కూడా ఖచ్చితంగా ఇక్కడ మంచి ప్రతిభ చూసి పైకి జిల్లా స్థాయికి ఎంపికైనారు. వాళ్ళని కూడా మనం ఇక్కడ అందరం కలిసి పీఈటీలు, పీడీలు కాదు, స్వచ్ఛంద సేవకులు ఎవరైనా సరే, మిగతా వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళతో ఇంత సహాయ సహకారాలు తీసుకొని కోచింగ్ క్యాంప్ కంపల్సరీ పెట్టి వాళ్ళను ఖచ్చితంగా జాతీయ స్థాయి పోటీలో పోయేదాకా మేము ఇక్కడ కృషి చేద్దామని చెప్పి ఈ సందర్భంగా అంటున్నాము. వీళ్ళు స్పోర్ట్స్ కోటాలో ఖచ్చితంగా వీళ్ళు గెలిస్తే, జాతీయ రాష్ట్ర పతకాలు సాధిస్తే వాళ్ళకు 2% కోటా ఉంటుంది. ఉద్యోగం కావచ్చు, ఉన్నత పదవులు, ఉన్నత విద్య కావచ్చు, ఆ ఉద్యోగాల ఉన్నత వాళ్ళ ఇంకోటి ఏంటంటే వీళ్ళకి రిజర్వేషన్లు వర్తిస్తాయి కనుక దీంతో ముందుకు ఇంకా ఈజీగా ఎదగడానికి వీలు ఉంటుంది కనుక మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా స్పోర్ట్స్లో పాల్గొంటే ఈ దీనికోసమే కాకుండా ఆరోగ్యంగా ఉండడానికి కూడా మీకు వీలు ఉంటుంది కనుక ఖచ్చితంగా అందరూ కూడా స్పోర్ట్స్లో పాల్గొనాలని చెప్పి ఆశిస్తున్నాను.
Very good. Chegunta మండల స్థాయి క్రీడలు గర్ల్స్ సంబంధించి వాలీబాల్, కబడ్డీ, ఖోఖో మన వడ్యారం పాఠశాల నందు నిర్వర్తించడం జరిగింది. ఇది అన్ని టీంలు ఇంచుమించు మండలంలో ఉన్న టీంలన్నీ కూడా పాల్గొనడం జరిగింది. పిల్లలు మంచి ఆట ప్రదర్శనతోటి మంచి గేమ్లు ఒక స్పోర్టివ్గా ఆడి ఈరోజు మండలంలో మంచి టీంలను సెలెక్ట్ చేయడం జరిగింది. రేపు రాబోయే జిల్లా స్థాయి టోర్నమెంట్లో ఖచ్చితంగా చేగుంట టీం గెలుస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి మండల్ పీడి శారద మేడం, అదేవిధంగా yoga association state secretary Ganesh, fencing association, rugby అన్నిటికీ ఇన్ఛార్జ్ ఉన్న గణేష్ భాయ్, నా తోటి వ్యాయామ ఉపాధ్యాయులందరికీ కూడా క్రీడాభినందనలు తెలుస్తూ, క్రీడాకారులకు కూడా ఆల్ the best చెప్తూ, మన చేగుంట టీంను రేపు రాబోయే జిల్లా స్థాయిలో ప్రథమ స్థానం ఉంచాలని ఈ విధంగా కోరడం జరుగుతున్నది.
ఈరోజు వడియారం జిల్లా జెడ్పిహెచ్ఎస్ చేగుంటలో అండర్ 14, అండర్ 17 గర్ల్స్ పోటీలు క్రీడలు నిర్వహిస్తున్నారు. ఈ నిర్వహణలో ఈరోజు చాలా చక్కగా విద్యార్థిని విద్యార్థులందరూ చక్కగా పార్టిసిపేట్ చేశారు. ఈ పాఠశాలకు మాకు ఈరోజు ఈ నిర్వహణ నిమిత్తము ఇప్పుడు ఈ పాఠశాలను ఇచ్చినందుకు జెడ్పిహెచ్ఎస్ వడియారం హెచ్ఎం మేడం గారికి మరియు పీఈటి నాగరాజ్ సార్ గారికి మరియు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడ విచ్చేసి ఈరోజు క్రీడా పోటీలను విజయవంతం చేసిన మా సహా పీఈటీ పీడీలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇంకో పక్కన ఇబ్రాహింపూర్, మరి ఇబ్రాహింపూర్ చేగుంట విద్యార్థులు, మరి ఇక్కడ ఇబ్రాహింపూర్ టీము జూనియర్ విద్యార్థులు ఇబ్రాహింపూర్ వాళ్ళు విన్ అయ్యారు. వారికి శుభాభినందనలు.